భగవంతుడు మనం ఒకటి తలుచుకుంటే భగవంతుడు ఒకటి చేస్తాడు అంటే అంటారు కదా. మనం ఏది ఎదట వాళ్ళకి హాని అనేది మనం తలుచుకోకుండా ఉంటే మనకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుందండి, అనుకోకుండా. అది కూడా నేను మా అత్తయ్య గారు వచ్చారు దిగబట్టడం కోసమని వెళ్ళాను వాళ్ళ ఇంటికి. అయితే అసలు హైదరాబాద్లోను మైసిగండి అని వాళ్ళు అంటూ ఉంటారు, కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. అది మనకి ఎప్పుడు మనకి అంటే మనసులోనూ చెడు అభిప్రాయం ఉండకూడదు ఎప్పుడైనా కూడా. అది అని ఉండకుండా ఉంటే అనుకోకుండా అన్నీ ఆటోమేటిక్గా ఇలా అయిపోతూ ఉంటాయండి. మా మామయ్య గారు అబ్బాయి నేను తీసుకెళ్తానని చెప్పేసి వాళ్ళు అక్కడ హౌస్ అయితే కట్టుకున్నారు. ఇదే హౌస్ అండి. అక్కడి నుంచి మైసిగండి తీసుకెళ్ళాడు. ఫైర్ క్యాంప్ పెట్టుకున్నాము, ఒక రోజంతా అక్కడ స్పెండ్ చేసాము. ఆ నెక్స్ట్ ఈ గుడికి అయితే మాత్రం తీసుకొచ్చాడు. అద్భుతంగా ఉందండి ఈ గుడి. నిజంగానే అమ్మవారిని చూస్తే ఒక్కసారి ఒళ్ళు జలధరిస్తుంది, అంత ఇదిగా ఉంటుంది అమ్మవారి విగ్రహం చూస్తే. అది నెక్స్ట్ ఏంటంటే పైన ఓపెన్గా ఉంటుంది, అది విచిత్రంగా అనిపించింది నాకు. ఇక్కడ పుట్ట దగ్గర గాజులును నెక్స్ట్ కొబ్బరికాయ అవన్నీ కడ ముడుపు కడతారట. నిజంగా జరుగు జరుగుతుందిట అది. మీకు ఫుల్ వీడియో చిన్న చిన్నవి నాకు తెలుసున్నవి అక్కడ చిన్న అనుభవాలు అలాంటివి అయితే మాత్రం మీకు ఫుల్ వీడియో కూడా నేను ఇప్పుడు కంటిన్యూషన్ చేస్తున్నానండి ఈ వీడియోలోను. అనుకోకుండా జరుగుతూ ఉంటాయి, ఇలాగ అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఎవరి మీద చెడు అభిప్రాయం అనేది ఎప్పుడు మనం పెట్టుకోవద్దు. వాళ్ళు మనకి చెడు చేసినా సరే మంచిగా మనం వెళ్ళిపోతే భగవంతుడు మనకి ఏ విధంగానే సరే ఈ విధంగానే ఫేవర్ చేస్తాడేమో అనిపిస్తుంది. మనం చూడలేనివన్నీ కూడా ఈ విధంగానే నేను వెళ్తాను అనుకోలేదు. వీడు పెద్దోడు, వాళ్ళ మిస్సెస్ ప్లస్ పిల్లాడు, వాళ్ళ పిల్లాడు అనమాట. అమ్మవారి గుళ్ళో కాసేపు అలా ప్రశాంతంగా. దశాబ్దాల చరిత్ర కలిగిన మైసిగండి హైదరాబాద్కి నలభై రెండు కిలోమీటర్ల ఉందండి. చాలా చరిత్ర ఉంది, ప్లస్ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఈ అమ్మవారు ఇరవై అడుగుల ఎత్తు అండి. నిజంగా అమ్మవారిని చూస్తే మనం ఆశ్చర్యపోతాం అనమాట. చుట్టూ దేవాలయం చుట్టూ అమ్మవారు విగ్రహాలు కూడా ఉంటాయి, తీర్చిదిద్దేటట్టు ఉంటాయండి. నిజంగానే అలా చూస్తూ ఉండిపోవాలి అనిపించేటట్టుగా ఉంటాయి ఆ విగ్రహాలు అయితే మాత్రం. స్తంభాలు అయితే కూడా డెబ్బై స్తంభాలు ఉన్నాయటండి. ఇక్కడ నేను గుడిలోకి వెళ్ళే ప్రదక్షిణం చేసే ముందర కుడి చేతి వైపున పాము పుట్ట అయితే మాత్రం చాలా పెద్దది ఉంది. కొబ్బరికాయలు, గాజులు, ముడుపులు అయితే మాత్రం అమ్మవారికి కడతారటండి. అది నమ్మకం, నిజం నిజంగా నెరవేరుతుందట. అక్కడ అలా ముడుపు కట్టి అమెరికా వెళ్ళే వాళ్ళైనా ఏది మనం మొక్కుకుంటే అక్కడ ముడుపు కట్టి మనం ప్రయత్నం మనం చేసామంటే ఏ కార్యమైనా సరే జయం కలుగుతుందట.
అమ్మవారి విగ్రహం మనకి వెళుతుంటే ఎదురుకుండానే కనపడుతుందండి. అమ్మవారి దర్శనం మనకి అయిపోతుంది, ఇంకా దగ్గర నుంచి చూస్తాం. కానీ అమ్మవారి విగ్రహం చూసేటప్పుడు నాలుగు చేతుల్లోనూ నాలుగు రకాల ఆయుధాలు అమ్మవారి చేతిలో, బయటికి నాలుక కనపడుతుంది. భయం వేస్తుంది మనకు అలా చూస్తే అమ్మవారిని. కపాలమాల అమ్మవారు చూస్తే చాలా భయం వేస్తుందండి ఆకారాన్ని చూస్తేను, అంత ఇదిగా ఉంటుంది అమ్మవారి విగ్రహం అయితే మాత్రం. ఇక్కడ అమ్మవారికి ఎక్కువగా జంతు బలి ఇస్తూ ఉంటారు, మందు మాంసం అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అది కూడా మేము చూసాము. కాకపోతే మేము వెళ్ళిన రోజున కాదు, మొన్నాడు. ఆ రోజునైతే మాత్రం జనాలు ఆదివారం అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారట. రోజు అమ్మవారిని అయితే మాత్రం రెండు వేల మంది అయితే మాత్రం ఇంకా ఎక్కువ మంది అలా దర్శనం చేసుకుంటారట. ఇంకా ఆదివారం అయితే చెప్పనవసరం లేదుట, అంతమంది ఉంటారు జనాలు. మునుపు పూర్వం అయితే, పూర్వం అంటే ఈ జంతు బలి నరబలి అమ్మవారు ఎదురుకుండా ఇస్తూ ఉండేవారటండి. అది కొంచెం నిషేధించిన తర్వాత దూరంగా ఇస్తున్నారట అమ్మవారికి ఇప్పుడు బలి. అక్కడే వండుకోవడం, అక్కడే అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరుగుతూ ఉంటాయట. ప్రతి ఊరు వెళ్ళేటప్పుడు ఎక్కడో ఒకడ ఒక గ్రామ దేవతలు అయితే ఉంటూ ఉంటారండి. అలాగే మీ ఇక్కడ ఈ మైసిగండి అమ్మవారు గ్రామ దేవతకి ఇలా వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా సరే ఆగి అమ్మవారికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి మరీ వెళుతూ ఉంటారటండి దర్శనం చేసుకుని అమ్మవారిని. అమ్మవారికి జంతు బలి అని ఇస్తూ ఉంటారు. ఇవే కాకుండా కొబ్బరికాయ ముడుపు కడతారు, ప్లస్ గాజులు కూడా ముడుపు కడతారటండి. ఒడిబియ్యం కూడా ముడుపు కడతారట. అమ్మవారికి చీర కట్టి ఈ ఒడిబియ్యం ముడుపు కట్టి మరీ దండం పెట్టుకుంటారట. ఆ మొక్కు చెల్లిన వెంటనే మళ్ళీ వచ్చి అమ్మవారి దర్శనం అయితే మాత్రం కూడా చేసుకుంటారట. ఎంత మహిమాన్వితమైన నిజంగా అమ్మవారు అనుకుంటా. మాకైతే దర్శనం బాగా జరిగిందండి. ఈ దేవస్థానంలోనూ ఒక పుట్ట ఉంది అన్నాను చూసారండి. కొబ్బరికాయలు గాజులు అవన్నీ ముడుపులు కడుతూ ఉంటారు. అక్కడ పుట్టలో నాగదేవత ఉందిటండి. ఆ నాగదేవత కార్తీక పౌర్ణమి రోజున అమ్మవారు ఆ నాగదేవత అయితే మాత్రం దర్శనమిస్తుంట. ఆవిడ ఇచ్చిన తర్వాత తొమ్మిది రోజులు కూడా ఉత్సవాలు అయితే మాత్రం చేసుకుంటారట. ఇక్కడ ఎక్కువ గిరిజన తాండాలో వెలిసిన అమ్మవారు కాబట్టి గిరిజనులు కూడా ఎక్కువే, చుట్టుపక్కల అందరూ కూడా గిరిజనులు ఎక్కువ వస్తూ ఉంటారట. కర్ణాటక నుంచి వేరే ఇతర ఊర్ల నుంచి కూడా వస్తూనే ఉంటారట, దర్శనం కూడా చేసుకుంటూనే ఉంటారటండి. నేను వెళ్ళడం అయితే మాత్రం మొదటిసారి.
నాకు ఈ మైసిగండిని చూసిన తర్వాత ఒక దేవస్థానం పుణ్యక్షేత్రమే కాకుండా ఒక విహారయాత్రలా కూడా అనిపించిందండి. చుట్టూ అక్కడ అమ్మవారి దర్శనము అవుతుంది, తర్వాత అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటారు, తర్వాత భోజనాలు అవి కూడా అక్కడే వండుకొని చాలామంది అంటే మొత్తం బంధువులతో వచ్చి అక్కడ చాలా ఆనందంగా గడిపిన వాళ్ళని కూడా నేను ఆ రోజున చూశానండి. ఒక్క రోజైనా సరే నాకు అర్థమైపోయింది ఆ గుడి ఎంత పవర్ఫుల్ అని. మంగళవారం ఎక్కువ మన దేవతల గ్రామ దేవతలైన మంగళవారం, గురువారం, ఆదివారం ఎక్కువ పట్టండి అమ్మవార్ల గుళ్ళోను. ఈ అమ్మవారి గుళ్ళోను అన్నపూర్ణాదేవి, రాముల వారి విగ్రహాలు కూడా ఉంటాయండి. ఇవి అక్కన్న మాదమ్మ ఉన్న ఆ టైంలో దేవస్థానంట కొలువు తీరు ఉంటారు వీళ్ళందరూ కూడా. ఆలయం అయితే మాత్రం ఐదు వందల సంవత్సరాల కిందటికటండి నిజంగాను. అప్పుడు నుంచి అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇప్పుడు అయితే మాత్రం.